జై శ్రీరామ్.
జై శ్రీరామ్. SREE ABHAYANJANEYA SWAMI జ్యోతిష వాస్తు హస్త సాముద్రిక రత్నశాస్త్ర నిలయానికి స్వాగతం, సుస్వాగతం. నా పేరు రవిప్రకాష్, మరికొందరు రవిశర్మ కూడా అంటారు. నేను జ్యోతిష వాస్తు హస్త సాముద్రిక పండిట్ని. అలాగే ఆన్లైన్లో కూడా హస్తాన్ని పరిశీలించడం జరుగుతుంది. ప్రోగ్రాంకు పోయే ముందు చిన్న మనవి, మీరు హస్త సాముద్రికం మీద మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే రెండు ఫోటోలు క్లియర్గా, ఇదొక ఫోటో ఇదొక ఫోటో తీసి వాట్సాప్లో పెట్టినట్టయితే మీకు సాధ్యంత వరకు మీ గతము, వర్తమానము, భవిష్యత్తు, అలాగే దోషము, దోష పరిహార మార్గాలు కూడా తెలియజేస్తాను. పెయిడప్ ఛానల్ గమనించండి ప్రేక్షకులారా. మరి ఈరోజు కార్యక్రమంలో మనకు ఎంతోమంది దీర్ఘకాలిక అనారోగ్యంతో బాధపడుతూ ఉంటారు. అనేకమైనటువంటి పూజలు పునస్కారాలు చేస్తారు, కానీ ఆ కారణం ఏంటో తెలియదు, అనారోగ్యాలు తొలగవు. ఎంతో లక్షలాది రూపాయలు హాస్పిటల్లో ఖర్చు అవుతూ ఉంటుంది. హాస్పిటల్లో వైద్యులు వారు సక్రమంగా చేస్తారు, అయినప్పటికీ ఈ అనారోగ్యం తగ్గదు. కారణాలు ఏంటో తెలియదు. ఏమి లేదండి, ముఖ్యంగా కారణాలు కనుక మనం తెలుసుకోవాలంటే ఈ యొక్క అనారోగ్యానికి ముఖ్యంగా పాపగ్రహాలైనటువంటి శని, రాహు, కేతువు, ఇటువంటి కుజుడు మొదలైన వారి కారణాలుగా మనం చెప్పుకోవచ్చు. మరి వీరి యొక్క ప్రభావం ఉన్నట్టయితే వారు అనేక ఇతిబాధలకి మనశ్శాంతి లోపించడం, అనారోగ్యం రావడము, ఇటువంటివి ఎంత డబ్బు పెట్టినా కూడా నయం కాకపోవడం జరుగుతూ ఉంటుంది తరచుగా. మరి దానికి అతి సులువైనటువంటి పరిష్కారము ఈ దీర్ఘకాలిక అనారోగ్యం ఏదుందో అవి తొలగి ఆరోగ్యవంతులు కావడానికి అతి సులువైన మార్గము ఈ అఖండమైనటువంటి నల్ల gurrapu nada, అరిగిపోయిన నల్ల gurrapu nada అండి. ఇది కనుక మీ గృహ గుమ్మానికి పైన పెట్టినట్టయితే హాస్పిటల్ వైద్యం చేయించుకుంటూ ఇటు ట్రీట్మెంట్ తీసుకుంటూ ఈ దైవ పరిహారం చేసినట్టయితే ఆ తీవ్రమైన అనారోగ్యాలకు ఉపశాంతి కలుగుతుంది, శాంతి కలుగుతుంది, క్రమంగా తగ్గిపోయే అవకాశాలు కూడా మనకు ఉంటాయి.